హాయ్ అండి, ఈరోజైతే నేను పులిహోర చేస్తున్నాను. దానికోసం ముందుగా పోపు ఎలా పెట్టుకోవాలో చెప్తాను. కొంచెం ఆయిల్ తీసుకొని 2 టీ స్పూన్ల ఆవాలు వేసి బాగా వేగనిచ్చాక శనగ పలుకులు, అలాగే కరివేపాకు, 6-7 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, తురుము పెట్టుకున్న అల్లం పీసులు 1 టీ స్పూన్లు, అలాగే 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినపపప్పు వేసి బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి ముందుగా మనం ఉడకపెట్టుకొని ఉంచుకున్న రైస్లోనైతే ఈ పోపులు అనేవి వేసుకోవాలన్నమాట. గంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండుని తీసుకొని బాగా పిసికి దానికి ఉన్న రసాన్ని మొత్తాన్ని తీసి ఒక కడాయిలో వేసి బాగా మగ్గేంత వరకు కూడా, దగ్గరగా మగ్గేంత వరకు కూడా మగ్గనివ్వాలి. మగ్గిన మిశ్రమాన్ని తీసుకొని ఈ పులిహోరలోని వేసి కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, అలాగే ఈ పోపులు అన్నిటినీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి ఒక 5 మినిట్స్. రైస్ మాత్రం బాగా చల్లారి ఉండాలన్నమాట. అప్పుడే బాగా వస్తుంది పులిహోర అనేది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోద్ది. బాగా మిక్స్ చేసాక పులిహోర.